ఒక పొడిబారిన మైదానంలో బఫెలో పిల్ల నీళ్లు తాగుతూ ఉండగా దాని గుంపు కొంచెం దూరంగా కదిలిపోయింది. అదే సమయంలో దాక్కున్న ఒక సింహం దాని మీద దాడి చేయడానికి నెమ్మదిగా దగ్గరపడింది. చిన్నది భయంతో అరిచినా దాని శబ్దం గుంపుకు చేరలేదు. సింహం దూకబోతున్న క్షణంలో నేల కంపించినట్టుగా భారీ శబ్దం వినిపించింది. అది గుంపుకు నాయకుడైన ఒక పెద్ద బైసన్. పిల్ల ప్రమాదంలో ఉందని గ్రహించి అది పిడుగు వేగంతో సింహం వైపు దూసుకొచ్చింది. సింహం దాడి చేయాలనుకున్నా బైసన్ గుర్రంలా తన కొమ్ములతో సింహాన్ని గాల్లోకి లేపి దూరంగా తోసేసింది. సింహం భయంతో గడ్డి పొదల్లోకి పారిపోయింది. బైసన్ నెమ్మదిగా తిరిగి బఫెలో పిల్ల దగ్గరకు వచ్చి తన ముక్కుతో ప్రేమగా తాకింది. గుంపు కూడా తిరిగి వచ్చి చిన్నదాన్ని మధ్యలో తీసుకుని రక్షించింది. ఆ రోజు మైదానం ఒక పాఠం చెప్పింది: రక్షించే గుండె ఉన్నవారే నిజమైన నాయకులు.